బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు, సబ్క్యాటగరైజేషన్ అవసరం. ఎమ్మెల్సీ కవిత బంజారాహిల్స్ యూపీఎఫ్ నేతలు, బీసీ ప్రతినిధులతో సమావేశమయ్యారు. బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు, రాజకీయంగా దక్కని కులాలకు సబ్క్యాటగరైజేషన్ అవసరమని తెలిపారు. రిజర్వేషన్లపై రాష్ట్ర కేబినెట్ తీర్మానం గవర్నర్ వద్ద పెండింగ్లో ఉందని గుర్తు చేశారు. రాష్ట్రం వెంటనే కేవియట్ వేయాలని, కేంద్రం రాజ్యాంగ సవరణ చేయాలన్నారు. ఫీజ్ రీయింబర్స్మెంట్ బకాయిలు ఎనిమిది వేల కోట్లు విడుదల చేయాలన్నారు.